ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండే ఓ యువకుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. అనుభవం లేకపోయినా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి రావడంతో సాధారణ ఎన్నికల్లో అంతా తానై కూటమి గెలుపునకు కీలక భూమిక పోషించారు. కూటమి అభ్యర్థి గెలుపునకు కృషి చేసిన యువ నాయకుడిని ఎమ్మెల్యే ఎందుకు దూరం పెడుతున్నారు? వీరిద్దరి మధ్య మనస్పర్ధలు గల కారణాలు ఏమిటి? టీడీపీ అధిష్టానం ఎందుకు ప్రేక్షక పాత్ర పోషిస్తుంది? ఇంతకీ ఏమిటా నియోజకవర్గం, ఎవరా ఇద్దరు అని ఆసక్తిగా ఉందా? Watch the story.
ఒకప్పుడు ఉమ్మడి విజయనగరం జిల్లా, ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న ఓ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన నాయకులు రాష్ట్ర దేశ రాజకీయాల్లో కీలక భూమిక పోషించిన వారే. ఈ నియోజకవర్గంలో పదవులు అలంకరించిన ప్రజాప్రతినిధులు అందరూ ఎస్టీ రిజర్వేషన్ పై పోటీ చేసిన వారే. ఈ నియోజకవర్గంలో వైరిచర్ల, శత్రుచర్ల కుటుంబాలే ఆధిపత్యం చెలాయిస్తూ వస్తున్నారు. ఈ రెండు కుటుంబాల నుంచి కీలక పదవులు అలంకరించిన కిషోర్ చంద్రదేవ్, విజయరామరాజు ఢిల్లీ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన వారే. ఇప్పుడు ఇద్దరు అనారోగ్యం కారణంగా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న నియోజకవర్గంలో వారు సూచించిన వారికే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశం దక్కుతుంది. వారు చెప్పిన వారికే టికెట్ ఇస్తే అభ్యర్థి గెలుపుకు భరోసా ఇస్తూ అంతా తానే వ్యవహరిస్తూ ఉంటారు. ఒకప్పుడు నాగూరు నియోజకవర్గం ఇప్పుడు కురుపాం నియోజకవర్గంగా రూపురేఖలు మారిన తరువాత ఈ నియోజకవర్గం నుంచి శత్రుచర్ల కుటుంబానికి చెందిన జనార్దన్ తాట్రాజ్, పాముల పుష్ప శ్రీవాణి శాసనసభ్యులుగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పుష్ప శ్రీవాణి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఈ నియోజకవర్గంలో టీడీపీ ఘోర ఓటమి పాలైంది. నాలుగోసారైనా కురుపాం కోటపై టీడీపీ జెండా ఎగరవేయాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడంతో మాజీ మంత్రి శత్రుచర్ల విజయరామరాజుతో చర్చించి ఎటువంటి వివాదాలకు తావు లేకుండా తోయక జగదీశ్వరికి కూటమి టికెట్ కేటాయించింది. శత్రుచర్ల అనారోగ్యం కారణంగా ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండడంతో కేడర్ నిస్తేజంతో ఉండిపోయింది.
అప్పటికే ఈ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించిన పుష్ప శ్రీవాణి నియోజకవర్గంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కురుపాం నియోజకవర్గాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని కూటమి నేతలు దృష్టి సారించి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంలో ఉన్న ఓ యువ నాయకుడిని టీడీపీ అధిష్టానం తెర మీదకు తీసుకొచ్చింది. అతనే కేంద్ర మాజీ మంత్రి వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్ సోదరుడు, మాజీ ఎంపీ ప్రదీప్ చంద్రదేవ్ కుమారుడు వీరేష్ చంద్రదేవ్కు బాధ్యతలను అప్పగించిన టీడీపీ అధిష్టానం. వీరేష్ చంద్రదేవ్కు బాధ్యతలను పార్టీ అధిష్టానం అప్పగించడంతో అప్పటి వరకు నిస్తేజం, నిశ్శబ్దతలో ఉన్న పార్టీ కేడర్కు ఆత్మస్థైర్యం పెరిగి ఓ నూతన ఉత్తేజం నెలకొన్న విషయం నియోజకవర్గం ప్రజలందరికీ తెలిసిందే. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు లోకేష్ ఇద్దరు వీరేష్ చంద్రదేవ్తో చర్చించి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరాలని చెప్పడంతో కురుపాం నియోజకవర్గంలో తోయిక జగదీశ్వరి గెలుపుకు తన గెలుపుగా భావించి భుజస్కంధాలపై వేసుకుని కురుపాం నియోజకవర్గంలో మొట్టమొదటిసారి టీడీపీ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు వీరేష్ చంద్రదేవ్. ఎన్నికలలో వీరేష్ చంద్రదేవ్ కష్టాన్ని గుర్తించిన పార్టీ అధిష్టానం వీరేష్ చంద్రదేవ్కి పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ రాష్ట్ర కమిటీలో స్థానం కల్పించారు. ఇంతవరకు బాగానే ఉన్నా కథ ఇక్కడే అడ్డం తిరిగింది. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తోయిక జగదీశ్వరి, వీరేష్ చంద్రదేవ్ మధ్య లోకలోకలు ప్రారంభమయ్యాయి. అసలు నియోజకవర్గంలో ఏమి జరుగుతుందో అని అందరిలో ఒకే ఉత్కంఠ నెలకొంది. పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు కురుపాం నియోజకవర్గం బాధ్యతలను తన భుజస్కంధాలపై వేసుకుని నియోజకవర్గం అంతా కలిగి తిరుగుతూ పార్టీ కేడర్కు నేను ఉన్నానని భరోసా ఇస్తూ నాయకులు, యువ కార్యకర్తలను ఒకే తాటి మీదకు తీసుకువచ్చి ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచారు. కూటమి అభ్యర్థి తోయిక జగదీశ్వరుని వెంట పెట్టుకుని ఊరు వాడా తిరుగుతూ ప్రజలతో మమేకమవుతూ మాజీ మంత్రి పుష్ప శ్రీవాణికి కంచుకోటలా ఉన్న గ్రామాల్లో కూడా పాగా వేసిన టీడీపీ శ్రేణుల్లో నూతన ఉత్తేజం నింపారు వీరేష్ చంద్రదేవ్. నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అన్ని వర్గాలు, అన్ని మతాలకు చెందిన వారితో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి టీడీపీ అభ్యర్థికి మద్దతు తెలియచేయాలని వీరేష్ చంద్రదేవ్ పిలుపు ఇవ్వడంతో అప్పట్లో వైరిచర్ల కుటుంబంతో సత్సంబంధాలు ఉన్న సామాజిక వర్గాలు వారు తోయిక జగదీశ్వరికి మద్దతు తెలియచేశారనేది జగమెరిగిన సత్యం.
అంతగా తోయిక జగదీశ్వరి గెలుపుకు కృషి చేసిన వీరేష్ చంద్రదేవ్ను ఎమ్మెల్యే ఎందుకు దూరం పెడుతున్నారు? ఇది వరకు ఆయనకి ఇచ్చిన ప్రాధాన్యత ఎందుకు ఇవ్వటం లేదు అనేది ప్రశ్నార్థకం. తన గెలుపు కోసం అహర్నిశలు కష్టపడిన వీరేష్ చంద్రదేవ్ని, ఆయన అనుచరులని పక్కన పెట్టి ఎమ్మెల్యే ప్రత్యేక గ్రూపును తయారు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక కురుపాం నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ రచ్చ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లిన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ ఎందుకు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు? పార్టీ బలోపేతం కోసం, టీడీపీ గెలుపు కోసం కృషి చేసిన వీరేంద్ర చంద్రదేవ్ను పక్కన పెడితే వచ్చే స్థానిక ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఊరు వాడ ఆ నోట ఈ నోట వినిపిస్తున్న మాట.